U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మాట్లాడడమే రాదు, ఒక సీఎం హోదాలో మాట్లాడట్లేదు, సీఎం అయ్యే అర్హత లేదు అని అంటున్నారు.
ఎందుకు లేదు?
ఏంటి మరి?
మీరు పన్నెండు వందల మంది స్టూడెంట్స్ చనిపోతే వచ్చిన తెలంగాణ, కాంగ్రెస్ పార్టీ మా సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణని మీరు మోసం చేశారు ప్రజలని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేడం ఇవ్వగానే వెళ్ళి కాలు మొక్కి అమ్మ నేను విలీనం చేస్తా తెలంగాణ పార్టీని అని చెప్పేసి అన్న కేసీఆర్ నమ్మక ద్రోహం పార్టీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పార్టీకి ఏం తెలుసు ఉంటుంది రేవంత్ రెడ్డి సీఎం మా అయ్యే అర్హత ఉందా లేదా అని? మీకే తెలియదు, మీరే సరిగ్గా లేరు, అటో ఇటో ఉన్న క్యాండిడేట్స్ మీరు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు.
ఉమ్. అంటే అటో ఇటో ఉన్న క్యాండిడేట్స్ అని అంటున్నారు కదా, మరి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అధికారంలో పా పాలించారు కదా వాళ్ళు.
అవును, పాలించారు అంటే ఏం పాలించారు?
ఉమ్.
లిక్కర్ రాణి ఆడ తెలంగాణ ఆడబిడ్డలని ఇవాళ మాకు పరువు పోయింది మాది, మేము తెలంగాణ గడ్డ మీద పుట్టి మా పరువు పోయింది.
ఉమ్.
ఎందుకు అనంటే నువ్వు లిక్కర్ రానివి తయారయ్యావు.
ఉమ్.
తెలంగాణ బిడ్డలు ఎక్కడ తాగుతారో ఎక్కడ ఉంటారో ఎక్కడ ఉండరో కూడా తెలియదు. దాంట్లో నువ్వు లిక్కర్ రానివి మొత్తము ప్రపంచం అంతా బంగారు తెలంగాణ కాస్త లిక్కర్ తెలంగాణ చేసినావు నువ్వు.
బంగారు తెలంగాణని లిక్కర్ తెలంగాణ చేసేసారు.
బంగారు తెలంగాణ లిక్కర్ తెలంగాణ చేసింది కవిత.
ఆ.
కవిత మరి ఆ పని చేసినప్పుడు కేసీఆర్ గారు మరి ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు, మా కేటీఆర్ గారు ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు ఆడబిడ్డల గురించి?
ఓకే.
ఆ పార్టీ ఎట్లా మాట్లాడుతుంది, మమ్మల్ని ఎట్లా అవమానిస్తారు?
ఉమ్. అదైతే నిజమే మీరు అనేది.
ఆడబిడ్డలను ఆల్రెడీ కవిత అవమానించింది. ఒక ఆడబిడ్డగా ఉండి కూడా నువ్వు అవమానించడం కరెక్ట్ కాదు కదా మమ్మల్ని.
ఓకే. ఉమ్. అంటే ఇంకా నిర్దో అంటే తను నిందితురాలు అని ఇంకా డిసైడ్ అవ్వలేదు అంటున్నారు కదా.
లేదు, ఎట్టి పరిస్థితుల్లో నిందితురాలే.
ఉమ్.
బీజేపీతో చేతులు కలిపి బెయిల్ తెచ్చుకుంది అంతవరకే.
ఉమ్. ఓకే.
బీజేపీ ఒకటి చెప్ప, తప్పు చేయొద్దు, కాళ్ళు పట్టుకోవద్దు,
తప్పు చేయొద్దు, కాలు పట్టుకోవద్దు, ఫస్టే చూసుకోవాలి
తప్పు ఫస్ట్ ఫస్ట్ చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే.
మరి నువ్వు తప్పు చేయని దానివి అయితే నువ్వు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేదానివి కదా.
అయితే ఇది ఇప్పుడు అంటే ఇది జనాల్లో రేకెత్తుతుంది, అలాగే బీఆర్ఎస్ నాయకుల్లో కూడా కార్యకర్తల్లో కూడా ఒక వార్త అయితే రేకెత్తుతుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.